హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మార్నింగ్ బ్లాగ్ అనుకోండి, ఆఫ్టర్నూన్ బ్లాగ్ అనుకోండి, ఏ బ్లాగ్ అన్నా అనుకోండి, బ్లాగ్ అయితే బ్లాగ్. ఎందుకనంటే ఆడు కొంచెం ఆడు కొంచెం తీస్తాను అనమాట. కంటిన్యూగా వీడియో తీయడానికి అవ్వట్లేదు. డైరెక్ట్గా మాట్లాడితే బాగుంటే పెట్టేస్తున్నా, లేదంటే మళ్ళీ వాయిస్ ఓవర్. ఈ అసలు ఎంత బిజీ అయిపోయినామంటే
చాలా బిజీ. బ్లాగ్ అంటే బ్లాగే, బ్యాగు కాదు.
ఏం బిజీ లేదు, తొక్కలేదు. మొన్న బ్యాంక్ కోసం పోయొచ్చిన, ఒకరోజు హాస్పిటల్కి పోయొచ్చిన, ఒకరోజు పాన్ కార్డు కోసం పోయొచ్చిన. ఇవన్నీ ఒకే రోజు చేసుకోవచ్చు కదా, నీ ఓవర్ యాక్షన్ తగలయ్యా, ఎన్నిసార్లు పోవాలని అనుకుంటున్నారు కదా. పాన్ కార్డు గురించి ఆ రోజు అనుకోలేదు, బ్యాంక్ గురించి అప్పటికప్పుడు అనుకున్నాం. కంప్లైంట్ ఇవ్వాలి. అమౌంట్ ఎప్పుడు కట్ అయిపోతుందండి ప్రతిసారి. బాబా ఏదన్నా అమౌంట్ వేస్తే ఇంకా టక్కున కట్ అయిపోతుంది. అట్లా ఎన్నిసార్లు అని మనం చూస్తూ ఉంటాం చెప్పండి. అమౌంట్ అంతా పోతూ ఉంటే ఆడికి పోతే వాళ్ళు ఏదో వృద్ధాప్య పింఛను వస్తుంది అన్నారు. దాని గురించి నిన్న వీడియోలో కొంచెం క్లారిటీగా అర్థం కాలేదు. అయినా మీరు వీడియో అంతా చూస్తున్నారా లే కానీ మీకు అర్థం కావడానికి ఏదో నా బాధ నా గోస చెప్పుకుంటా ఉన్నా అనమాట. అట్లా కట్ అయిపోతున్నాయని చెప్పేసి మా బావ ఏదో చెప్పాలంటంగా.
నువ్వు ముసలాము కాబట్టి పింఛను పెట్టినారు.
మూతి మూతి మూడు వంకర్లు మూడు వంకర్లు తిరుగుతుంది మూతి.
ఏ లేదు, నిజం చెప్పు. నాకు పెట్టలేదు మరి.
నీకు బెటర్లే. నాది అది పొదుపుకు కొత్తగా చేసుకున్నాం అకౌంట్ అనమాట. అందుకు అది ఏదో కొత్త అకౌంట్ కాబట్టి కొత్త అకౌంట్లకు అందరికి వచ్చినాయంట. మా వాళ్ళందరూ తీసేపించుకున్నారు అందరూ గ్రూప్లో ఉన్న వాళ్ళు. నేను ఒక్కదానే తిక్కదాన్ని మాదిరి అట్లే ఉన్నా.
అట్లనే కాదు, అది మంచి పథకమే. అటల్ బిహారీ పెన్షన్ యోజన అని 60 ఇయర్స్ వరకు ఎవ్రీ ఇయర్ 1000 కట్ అవుతుంది.
నోట్లో ఏం పెట్టుకున్నావు బావా?
60 సంవత్సరాలు దాటిన తర్వాత పింఛన్ వస్తుంది మనకు.
60 సంవత్సరాల తర్వాత. మొత్తానికైతే వీడియో చాలా బాగున్నాయంటే కామెంట్ చేస్తున్నారు బావతోటి. ఇంకా మా బావ రేపు ఊరెళ్ళిపోతాడు, ఊరెళ్ళిపోతా మామ, ఊరెళ్ళిపోతా మామ అని మా బావ ఊరికి వెళ్ళిపోతాడు. నేను మా బావని మామ కూడా అంటా అప్పుడప్పుడు, మామ అని కూడా అంటా ఉంటా. అది మీరు నేను రానా అంటే నువ్వే కదా బావ వద్దు, నువ్వే
ఏం పిల్ల నువ్వు రావా? మరదలు నేను అన్నా మరదలు.
నువ్వే కదా బా. కాదండి, అది ఏంది ఇంటి స్థలము రిజిస్ట్రేషన్ అవ్వలేదు, టైం పడుతుంది. వాళ్ళు ఎప్పుడు రమ్మంటారో ఏమో తెలియదు కదా, ఒక 10 days 1 week చూడు, తర్వాత మాట్లాడుకొని వచ్చేద్దులే అని అయితే అన్నాడు అనమాట. మళ్ళీ నువ్వు సింగిల్గా రావాలంటే రాలేవు కదా అని చెప్పేసి నా పేరుతో అని అన్నప్పటి నుంచి దరిద్రం అండి. నా పేరుతో అనకపోయినా బాగుండు. అందుకే నేను కూడా మా బావ చెప్పిన, నా పేరుతో వద్దు స్వామింగా, నీ పేరుతోనే చేయించుకో, నాకు వద్దని చెప్పిన నేను.
ఏం కాదు, సెగగడ్డ పగిలే ముందు బాగా హీట్ అవుతుంది, పెయిన్ వస్తుంది, షాంపిల్గా ఉంటుంది.
ఈయన సామెతలు
నువ్వు రావని కాకు, నువ్వు సద్ది మూట మూట కట్టి అది అట్లా డిక్కీలో పడేసి ఈడ్చకపోతా.
బస్సు డిక్కీలేసి ఇరుచుకోముతాడంట. చూడు ఎట్లా మాట్లాడతాడు. ఆయననే వద్దన్నాడు, ఆయనే రమ్మను. మా బావ ఎట్లా చెప్తే అట్లా వింటా, నాది ఏం లేదు, రమ్మంటే వస్తా, ఆయన ఉండమంటే ఉంటా, అంతేగాని అట్లేం లేదు. మొత్తానికి నువ్వు పోకుండా ఈయనే ఉండడానికి ప్లాన్ వేసినావు కదా, నిజం చెప్పు అనుకుంటున్నారా? నా గురించి ఇట్లా అనుకోమాకండి. చాలా మంచి అమ్మాయిని, చాలా డీసెంట్ అమ్మాయిని. అసలు నన్ను మంచిగా మాట్లాడితే మంచిగా మాట్లాడతాను, నాకు మండేటట్టు మాట్లాడితే ఇంకా భయంకరంగా మాట్లాడతాను. నాలో ఉండే విశ్వరూపం బయటకు వస్తుంది అన్నట్టు అనమాట. ప్రేమగా మాట్లాడుతున్నా కదా, మంచిగా మాట్లాడుతున్నా కదా, ఏమైనా మాట్లాడచ్చు ఈ అమ్మాయి దగ్గర, ఏమైనా అనొచ్చు అని అనుకోమాకండి. ఎంతవరకు ఉంటే అంతవరకే ఉంటా, నాకు మండితే మామూలుగా ఉండదు. నిజం అనుకున్నారు కదా, నిజం కాదు, జోక్ చేసిన.
చూడండి ఈడు పొట్టేశాలు.
ఊరికే ఊరికే కామెడీ అంతే. ఇక్కడ వచ్చేసి మా బావ చాలా రోజుల తర్వాత అయితే ఇట్టున్నాడు అనమాట. అబ్బా చాలా రోజులమ్మా నీతో పాటు ఎప్పుడు లేడా అనుకుంటున్నారా? కాదండి, పెళ్ళైన కొత్తల్లో 1 వీక్ ఉండే అనమాట ఇట్లా. మళ్ళా తర్వాత 7 ఇయర్స్కి ఇప్పుడైతే ఉన్నాడు. ఎప్పుడు డ్యూటీ మైండెడ్ అనమాట. వచ్చిన 2 డేస్ 3 డేస్ కంటే ఎక్కువ ఉన్నాడు. ఇంకా మూడో రోజు నైట్ ఇంకా బయలుదేరాల్సిందే. ఇంకా నన్నైతే ఉండమంటాడు, నువ్వు నీ ఇష్టం ఉండులే అని అంటాడు అనమాట. ఆయన మాత్రం అస్సలు ఉండడు. ఫస్ట్ టైం అనమాట అంటా ఉన్నాడు నిన్న మా ఇంట్లో అందరం అదే అనుకుంటా ఉన్నాం. మా తమ్ముడితే షాకు, బావేంది ఇన్ని రోజులు ఉన్నాడు ఫస్ట్ టైం అయితే అన్నాడు. ఎప్పుడు పోతున్నావు బావా అన్నాడు వాడు రెండో రోజు మూడో రోజే. ఎందుకంటే డ్రాప్ చేయడానికి నేను బయటకు వెళ్తున్నా, నాకు పని ఉంది అన్నాడు అనమాట. మా అమ్మ ఉండి రే ఏంది అట్లా కాదు మా బావని డ్రాప్ చేయాలి కదా బస్ స్టాండ్ దగ్గర అందుకు అడిగినా అంటే, లేదు లేదు బావ పోడు పో 1 వీక్ ఉంటున్నాడు అని అంటే మా తమ్ముడు షాక్ అనమాట. బావ 1 వీక్ ఉండడమా అని. ఎందుకంటే ఎప్పుడు ఉండడు, ఎంత ప్రేమగానే చూసుకోండి, ఎంత అన్నా చేయండి, ఆయనకు డ్యూటీ మైండ్ అనమాట. ఎందుకనంటే డబ్బు లేకుంటే వాల్యూ ఇవ్వరన్నది మా ఆయనకి పెళ్ళైన తర్వాత అర్థమైంది. పెళ్ళికి ముందు వరకు కూడా తిక్క గొర్రె మాదిరి సంపాదించడము, ఇచ్చేయడము. సంపాదించి ఇచ్చిన తర్వాత వాడు మాకు పెట్టినాడు, వాడు మాకు సహాయం చేసినారు, వాడు సహాయం చేసింటేనే మేము ఈరోజు ఈ స్టేజ్లో ఉన్నామని ఎవ్వరూ మాట్లాడలేదు. మనం పెట్టినప్పుడు బాధపడమండి, పెట్టినది కూడా పెట్టలేదని అంటారు చూడండి, పెట్టినారని కూడా అనరు కదా, అప్పుడు బాధ అనిపిస్తుంది. మా ఆయన చాలా బాధపడినాడు దాని గురించి రెండు మాటల్లో.
అందుకే డబ్బులు ఇచ్చినంత కాలం రమేష్ రమేష్ కుమారు, మానేసిన తర్వాత ఎవడోడు ఎవడురా నువ్వు అని అంటారు.
పెట్టినన్ని రోజులు బాగా పెట్టించుకొని తిన్నారు. పెట్టకుండా ఈయన ఏ రోజైతే స్టాప్ అవుతున్నాడో ఆ రోజు నుంచి మాకు వాల్యూ లేదనమాట. నన్ను కూడా వాల్యూ లేకుండానే చూస్తారు. ఒక చిన్న ఇన్సిడెంట్, మేము డబ్బుకే వాల్యూ ఇస్తామని ఎందుకు చెప్తున్నామని అంటే, నిన్నటి వరకు కూడా మేము కూడా అందరూ కావాలి అనుకున్నాము. నేను మొన్న వీడియో కూడా చెప్పినా కదా, అందరూ కావాలి నాకు అందరూ ఉండాలని. ఈరోజు చెప్తున్నా, నాకు ఎవ్వరు అవసరం లేదు. ఎందుకంటే నిన్ననే 1 వీక్ ముందు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. నేను చిన్నగా చెప్పాలనుకుంటున్నా, కానీ చెప్తే ఫీల్ అవుతారేమో అని అనుకుంటున్నా, అందుకే చెప్పట్లేదన్నమాట.
ఏమొద్దులే, పనికిరాని పని చెప్పు.
ఏం లేదండి, అందరినీ పిలిచి మనల్ని పిలవకుండా ఎట్లుంటుంది అట్లనమాట. నన్ను మాత్రమే పిలవలేదు, అందరినీ పిలుచుకున్నారు. అది నాకు చాలా బాధ అనిపించింది. ఒక చిన్న ఫోన్ కాల్తో చెప్పడానికి కూడా మనసు రాలేదు నన్ను అని అయితే బాధ అనిపించింది. ఇట్లా చాలా ఉన్నాయి నా మీద ఇన్సిడెంట్ అనమాట. మీకు చెప్తే ఇవి కూడా చెప్పాలని అనుకోవచ్చు, చెప్పాలి ఎందుకనంటే మనసుకు చాలా బాధ అనిపిస్తుంది.
వాళ్ళందరితో పనిలే, నీకు నేను ఉండారా బంగారం.
చూడండి మా బావ అలా చెప్తాడు, అందరితో పని లేదురా వదిలేసిన నేను అందరినీ, నువ్వు ఉంటే చాలు, నేనుంటే చాలు అంటాడు. అట్లనే బతుకుతున్నాం, అదే ప్రపంచంగా ఉంటున్నాం. మాకు ఇంకా నిజంగానే అనుకుంటున్నా, డిసైడ్ అయిపోయినా, మాకు ఎవ్వరు వద్దనుకుంటున్నా. నేను బావ, మాకు పుట్టబోయే పిల్లలు, అంతవరకే. ఇది వచ్చేసి మా ఇంటి వెనకాల బ్యాక్గ్రౌండ్ అనమాట. అమ్మ బెడ్షీట్స్ అన్నీ ఉతికారేసింటే తేడానికి వెళ్ళి వీడియో తీసిన, వర్షం పడింది కదా, భలే ఉంది బయట క్లైమేట్ అయితే. వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. బాయ్.